ప్రేమ భావాలు నింపుకొనుమా. సంఘమా, కులమో బలమో అని తలపోయక కలహం ద్వేషం విడనాడుమా. కులమో బలమో అని తలపోయక కలహం ద్వేషం విడనాడుమా. రక్షకుడేసుని ఆశించుమా, రక్షకుడేసుని ఆశించుమా, కలుగును క్షేమము కలకాలము, నీకు కలుగును క్షేమము కలకాలము. సంఘమా మేలుకొనుమా, ప్రేమ భావాలు నింపుకొనుమా. సంఘమా కలదు విలువ ప్రభు సేవకు, కలసి మెలసి నడయాడుమా. కలదు విలువ ప్రభు సేవకు, కలసి మెలసి నడయాడుమా. చెలిమి కలిగి జీవించగా, చెలిమి కలిగి జీవించగా, కలత వెలత ఎడబాయును, నీకు కలత వెలత ఎడబాయును.
సంఘమా
మేలుకొనుమా,
ప్రేమ భావాలు నింపుకొనుమా.
సంఘమా మనసు నిలుపు న్యాయానికి, నిజము పలుకు ప్రతివానితో, కలదు విలువ ప్రభు సేవకు, కలసి మెలసి నడయాడుమా. చెలిమి కలిగి జీవించగా, చెలిమి కలిగి జీవించగా, కలత వెలత ఎడబాయును, నీకు కలత వెలత ఎడబాయును. సంఘమా మేలుకొనుమా, ప్రేమ భావాలు నింపుకొనుమా. సంఘమా మనసు నిలుపు న్యాయానికి.
నిజము పలుకు ప్రతివానితో, మనసు నిలుపు న్యాయానికి. నిజము పలుకు ప్రతివానితో.
కలదు జయము సత్యానికి, కలదు జయము సత్యానికి.
సాగి పొమ్ము ప్రభుదారిలో, నీవు సాగి పొమ్ము ప్రభుదారిలో. సంగమా మేలుకొనుమా, ప్రేమ భావాలు నింపుకొనుమా సంగమా.
ఈ సమయంలో సమయం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి నా ప్రత్యేకమైన వందనాలు.
పాట పాడిన సహోదరునికి వందనాలు తెలియజేస్తుంటున్నాను. మన మధ్యలో సహోదరుడు మరొక పాట ద్వారా దేవుని మహిమపరచాల్సిందిగా తెలియజేస్తుంటున్నాను. నాగయ్య గారు వచ్చి ఒక పాట పాడవలసిందిగా తెలియజేస్తుంటున్నాను. నాగయ్య తర్వాత తిమ్మతన్న గారు సిద్ధపాటు కలిగి ఉండండి.
మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు పేరిట ఈ సువార్తికుల కూడికకు చేరవచ్చిన ప్రియులందరికీ ప్రభునామాన్ని బట్టి నా హృదయపూర్వక వందనాలు. ప్రేమతో మమ్మల్ని ఆహ్వానించినటువంటి సహోదరుడు శరతన్న గారికి ప్రత్యేకమైనటువంటి ప్రభునామం వందనాలు. సమయంలో ప్రభువును మహిమపరచుట్లో కీర్తనల ద్వారా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అధ్యక్షులు మోహన్ అన్నకు నా ప్రత్యేకమైన ప్రభునామాన్ని బట్టి వందనాలు. సమయంలో జీవితమంతా నీ ప్రేమగానం ప్రణుతింతుము యేసు ప్రభువా, ప్రచురింతు మేము నీ కీర్తిని అనే కీర్తన పాడి ప్రభువును కనపరుస్తాం. జీవితమంతా నీ
ప్రేమగానం ప్రణుతింతుము యేసు ప్రభువా, ప్రచురింతు మేము నీ కీర్తి ఆనందగానముతో. సర్వ సమయములలో నీ స్తుతిగానం, ఎల్లవేళలయందు నీ నామ ధ్యానం. సర్వ సమయములలో నీ స్తుతిగానం, ఎల్లవేళలయందు నీ నామ ధ్యానం. మాకదియే మేలు ఈ జీవితములో, మాకదియే మేలు ఈ జీవితమున, స్తుతియింతుము రక్షకా, స్తుతియింతుము రక్షకా. జీవితమంతా నీ ప్రేమ గానము ప్రణుతింతుము యేసు ప్రభువా, ప్రచురింతు మేము నీ ఆనందగానంబుతో. సృష్టినంతటిని నీ మాట చేత సృజించితివిగా మా దేవదేవా. సృష్టినంతటిని నీ మాట చేత సృజించితివిగా మా దేవదేవా. నీ ఘనమగు మహిమ వర్ణింపతరమా, నీ ఘనమగు మహిమ వర్ణింపతరమా, స్తుతియింతుము రక్షకా, స్తుతియింతుము రక్షకా. జీవితమంతా నీ ప్రేమ గానం ప్రణుతింతుము యేసు ప్రభువా, ప్రచురింతు మేము నీ కీర్తి ఆనందగానంబుతో. కలుషాత్ములమైన మా కొరకు నీ విలువైన ప్రాణంబునర్పించితివిగా. కలుషాత్ములమైన మా కొరకు నీ విలువైన ప్రాణంబునర్పించితివిగా. కలువారి గిరిపై చూపిన ప్రేమ, కలువారి గిరిపై చూపిన ప్రేమ, స్తుతియింతుము రక్షకా, స్తుతియింతుము రక్షకా. జీవితమంతా నీ ప్రేమ గానము ప్రణుతింతుము యేసు ప్రభువా, ప్రచురింతు మేము నీ కీర్తి
ఆనందగానంబుతో.
Thank you, sir.
పాట పాడిన సహోదరునికి వందనాలు తెలియజేస్తుంటున్నాను. ఈ యొక్క సమయంలో పాట పాడుటకు సహోదరుడు తిమ్మతన్న గారు వచ్చి పాట పాడాల్సిందిగా తెలియజేస్తుంటున్నాను. సంవత్సరం లేడు.
దేవుని నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తాను. సేవకులుగా ప్రేమతో ఈ యొక్క కార్యక్రమం నడిపిస్తున్నటువంటి పెద్దలు చెరపారు వారికి, అలాగనే అధ్యక్షులుగా ఉంటున్నటువంటి మోహన గారు కూడా ప్రత్యేక వందనాలు. ఈ సమయంలో మనందరికి వచ్చిన పాట దేవుని నామమును కనపడదాం. నిరంతరము అనే పాట పాడుకుని ప్రారంభిద్దాం. నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నా ప్రాణేశ్వరా యేసయ్యా, నా సర్వస్వమా యేసయ్యా, నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. చీకటిలోనే ఉన్నప్పుడు నీ వెలుగు నాపై ఉదయించెనే. చీకటిలోనే ఉన్నప్పుడు నీ వెలుగు నాపై ఉదయించెను. నీలోనే నేను వెలగాలని, నీ మహిమ నాలో నిలవాలని, నీలోనే నేను వెలగాలని, నీ మహిమ నాలో నిలవాలని, పరిశుద్ధాత్మ అభిషేకముతో నన్ను
నింపుచున్నావు నీ రాకటకై. పరిశుద్ధాత్మ అభిషేకముతో నన్ను నింపుచున్నావు నీ రాకటకై. నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నీ రూపము నేను కోల్పోయినా నీ రక్తముతో కడిగితివి. నీ రూపము నేను కోల్పోయినా నీ రక్తముతో కడిగితివి. నీతోనే నేను నడవాలని, నీ వలనే నేను మారాలని, నీతోనే నేను నడవాలని, నీ వలనే నేను మారాలని. పరిశుద్ధాత్మ వరములతో అలంకరించుచున్నావు నీ రాకటకై. పరిశుద్ధాత్మ వరములతో అలంకరించుచున్నావు నీ రాకటకై. నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిలా బ్రతికించుచున్నది. తలకరి వాసపు జల్లులలో నీ ఫలములోనే నాటితివి. తలకరి వాసపు జల్లులలో నీ ఫలములోనే నాటితివి. నీలోనే చిగురించాలని నీలోనే పుష్పించాలని, నీలోనే చిగురించాలని, నీలోనే పుష్పించాలని, పరిశుద్ధాత్మ వర్షముతో సిద్ధపరచు చున్నావు నీ రాకడకై. పరిశుద్ధాత్మ వర్షముతో సిద్ధపరచు చున్నావు నీ రాకడకై. నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిల బ్రతికించుచున్నది. నా ప్రాణేశ్వరా యేసయ్యా, నా సర్వస్వమా యేసయ్యా, నిరంతరం నీతోనే జీవించాలని ఆశ నన్నిల బ్రతికించుచున్నది.
పాట పాడిన సహోదరునికి వందనాలు తెలియజేస్తుంటున్నాను. అదేవిధంగా మన మరొక పాట ద్వారా దేవుని మహిమ పడతాం. ఎక్కువ పెద్ద పాట పాడకుండా ఒక పల్లవి ఒక చరణం పాడతారు చూసుకోండి. సమయం మనకు 1 గంట కల్లా క్లోజ్ చేయాలని మేము ఆలోచన కలిగి ఉన్నాం కనుక మన మధ్యలో సహోదరుడు టైటస్ అన్న గారు వచ్చి ఒక పాట పాడాల్సింది తెలియజేస్తుంటున్నాను. లేదంటే కనుక మీతో పాటు ఎవరైనా కనుక వచ్చింటే మీ బృందాన్ని తెచ్చుకోండి, సరే ఒక ఆయన పాడచ్చు.
వందనాలు సోదరు. వందనాలు.
క్రీస్తు సంఘంలో అందరికి వందనాలు తెలియజేస్తున్నాను. పిల్లరా పాట పాడుతున్నాను. చేపలు పట్టే జాలరి మనుషుల పట్టే జాలరిగ చేతును, మనుషుల పట్టే జాలరిగ చేతును. రమ్మో రమ్మో నన్ను వెంబడించుము నా వల్ల చేరుము, రమ్మో నన్ను వెంబడించుము నా వల్ల చేరుము. సమయము దాటుచున్నదిరా, చీకటి కమ్ముచున్నదిరా. సమయము దాటుచున్నదిరా, చీకటి కమ్ముచున్నదిరా. చేపలు పట్టే జాలరి మనుషుల పట్టే జాలరిగ చేతును, మనుషుల పట్టే జాలరిగ చేతును. పొంగు సముద్రము ననచి తిని, సముద్రంపై నడచి తిని, చెరువుకే వచ్చి తిని, చేతులు చాచి పిలచి తిని. పొంగు సముద్రము ననచి తిని, సముద్రంపై నడచి తిని, చెరువుకే వచ్చి తిని, చేతులు చాచి పిలచి తిని. పిలసిన యేసు పిలుపు నెరుగవా, జాగము చేయకుము సోదరా. పిలసిన యేసు స్వరము నెరుగవా, జాగము చేయకుము జాలరి. రమ్మో రమ్మో నన్ను వెంబడించుము నా వల చేరుము, రమ్మో నన్ను వెంబడించుము నా వల చేరుము. సమయము దాటుచున్నదిరా, చీకటి కమ్ముచున్నదిరా. సమయము దాటుచున్నదిరా, చీకటి కమ్ముచున్నదిరా. రాత్రనక పగలనక తిరిగి తిరిగి విసిగి తిని, వలను గూర్చి విచారి తిని, చేపలు పడక విచారి తిని. రాత్రనక పగలనక తిరిగి తిరిగి విసిగి తిని, వలను గూర్చి విచారి తిని, చేపలు పడక విచారి తిని. విసిరే వలను గూర్చి నేర్పెదా, లోతున వలవేయుము జాలరి. విసిరే వలను గూర్చి నేర్పెదా, లోతున వలవేయుము సోదరా. రమ్మో రమ్మో నన్ను వెంబడించుము నా నావల చేరుము. రమ్మో నన్ను వెంబడించుము నా నావల చేరుము. సమయము దాటుచున్నదిరా, చీకటి కమ్ముచున్నదిరా. సమయము దాటుచున్నదిరా, చీకటి కమ్ముచున్నదిరా. చేపలు పట్టే జాలరి, మనుషుల పట్టే జాలరిగ చేతును. మనుషుల పట్టే జాలరిగ చేతును. సిలువపై నిన్ను వంచి కాలు చేతులు చీలలు నాటి ఆకాశ మధ్యన వ్రేలాడదీసే అరచి ప్రాణము విడచితివి. సిలువపై నిన్ను వంచి కాలు చేతులు చీలలు నాటి ఆకాశ మధ్యన వ్రేలాడదీసే అరచి ప్రాణము విడచితివి. సమాధి విజయమనే సత్యముతో నూతన వలవేయుము జాలరి. సమాధి విజయమనే సత్యముతో నూతన వలవేయుము సోదరా. రమ్మో రమ్మో నన్ను వెంబడించుము నా నావల చేరుము. రమ్మో నన్ను వెంబడించుము నా నావల చేరుము. సమయము దాటుచున్నదిరా, చీకటి కమ్ముచున్నదిరా. సమయము దాటుచున్నదిరా, చీకటి కమ్ముచున్నదిరా. చేపలు పట్టే జాలరి, మనుషుల పట్టే జాలరిగ చేతును. మనుషుల పట్టే జాలరిగ చేతును. మనుషుల పట్టే జాలరిగ చేతును. Thank you. వందనాలు.
Thank you బాగా మంచి బాగా సాంగ్ పెట్టావు.
పాట పాడిన సహోదరునికి అన్నకు వందనాలు తెలియజేస్తుంటున్నాను. మన మధ్యలో సహోదరుడు శేఖర్ గారు వచ్చి, శేఖర్ అన్న గారు వచ్చి పాట పాడవలసి తెలియజేస్తుంటున్నాను. చివరిగా పాట పాడిన తర్వాత మళ్ళీ వాక్య బోధన ఉంటుంది. తర్వాత మెసేజ్ తర్వాత మళ్ళీ 2-3 పాటలు పాడడానికి అవకాశం ఉంది కనుక అందరూ కూడా సిద్ధపాటు కలిగి ఉండండి. టైం అవుతుంది కనుక శేఖర్ నుంచి పాట పాడవలసి తెలియజేస్తుంటున్నాను.
ప్రియమైన చర్చ ప్రేక్షకులందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ యొక్క అవకాశాన్ని కల్పించిన మోహన్ గారు కదా, మోహన్ అయ్య గారికి సంఘమంతటికి నా వందనములు. సంతోష గీతం నుండి 229వ పాట పాడదాం. ఫలముల నాశించిన పరలోక తండ్రి తేరి చూచుచున్నాడు నీ వైపు. ఫలముల నాశించిన పరలోక తండ్రి తేరి చూచుచున్నాడు నీ వైపు. ప్రేమతో నిన్ను పెంచిన ప్రియ తోటమాలి పరీక్షించుచున్నాడు నీ కాపు. ప్రేమతో నిన్ను పెంచిన ప్రియ తోటమాలి పరీక్షించుచున్నాడు నీ కాపు. ఫలింపకుండుట నీకు న్యాయమా? యజమాని సహనముతో చెలగాటమా? ఫలింపకుండుట నీకు న్యాయమా? యజమాని సహనముతో చెలగాటమా? ఫలముల నాశించిన పరలోక తండ్రి ఐగుప్తు నుండి పెరికి తెచ్చినాడు. సంగదాక్ష తోటలో నిన్ను నాటినాడు. ఐగుప్తు నుండి పెరికి తెచ్చినాడు. సంగదాక్ష తోటలో నిన్ను నాటినాడు. చుట్టూ త్రొవ్వి ఎరువు వేసి నీరు పోసినాడు. తన స్వస్థముగా నిన్ను ప్రత్యేకపరిచినాడు. చుట్టూ త్రొవ్వి ఎరువు వేసి నీరు పోసినాడు. తన స్వాస్థముగా నిన్ను ప్రత్యేకపరచినాడు. ఫలింపకుండుట నీకు న్యాయమా? యజమాని సహనముతో చెలగాటమా? వెదికినప్పుడు నీ యొద్ద ఫలము లేకయుంటే ఆకులతో నిన్ను చూసి తండ్రి సంతసించునా? వెదికినప్పుడు నీ యొద్ద ఫలము లేక ఉంటే ఆకులతో నిన్ను చూసి తండ్రి సంతసించునా? ఇవ్వబడిన సమయములో వర్ధిల్లకుంటే ఇవ్వబడిన సమయములో వర్ధిల్లకుంటే, మోడు లాంటి నిన్ను ఇంక నరికి వేయకుండునా, మోడు లాంటి నిన్ను ఇంక నరికి వేయకుండునా?
పడిన సమయంలో వర్ధిల్లకుంటే
ఫలింపకుండుట నీకు న్యాయమా? యజమాని సహనముతో చెలగాటమా? ఫలముల నాశించిన పరలోక తండ్రి తేరి చూచుచున్నాడు నీ వైపు. వందనాలు.
పాట పాడినటువంటి సహోదరునికి వందనాలు తెలియజేస్తుంటున్నాను. మనము ఈ యొక్క వాక్య బోధనలోకి మనము వెళుతూ ఉంటున్నాం కనుక ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క సెల్ ఫోన్లు సైలెన్స్లో పెట్టుకోవాల్సింది తెలియజేస్తుంటున్నాను. అదేవిధంగా మీరు అటు ఇటు తిరగకుండా, వాటర్ అంతా ఇక్కడే ఉన్నాయి, వాటర్ తాగొచ్చు. ఒక వాక్యం ఫస్ట్ మెసేజ్ చెప్పిన తర్వాత ఒక 10 నిమిషాల బ్రేక్ ఉంటుంది. తర్వాత మళ్ళీ మరొక అరగంట మెసేజ్ ఉంటుంది కనుక తర్వాత పాట పాడని వారు తర్వాత కూడా పాడడానికి అవకాశం ఉంది. కనుక మీరందరూ కూడా సిద్ధపాటు కలిగి ఉండండి. చెప్పేటువంటి వాక్యాన్ని మీరు శ్రద్ధగా వినవలసిందిగా తెలియజేస్తుంటున్నాను. వాక్యము చెప్పుటకు మన ముందు సహోదరుడు జీవరత్నమన్న గారు వచ్చి ప్రార్థన చేయవలసిందిగా తెలియజేస్తుంటున్నాను.
అందరు తలలు వంచినట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకొని మరి ముందుకు సాగుదాము. మహాపరిశుద్ధుడైన గొప్ప తండ్రి, దయగల దేవా, స్తోత్రం నాయన. రాత్రికాల సమయం నుంచి మొదలుకొని ఈ యొక్క ఉదయకాల సమయం వరకు నాయన, నీ యొక్క రెక్కల చాటున భద్రపరచుకొని నాయన, నీ యొక్క సన్నిధిలో మమ్మల్ని చిన్న మందగా చేర్చి నిన్ను స్తుతించుటకు, నిన్ను మహిమపరచుటకు నాయన, ఈ యొక్క సమయాన్ని ఇచ్చినట్టు బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాను. మరి ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడి నా నామం అయితే ధ్యానిస్తారో వారి మధ్య నేను ఉంటానని చెప్పి ఉన్నావు నాయన. ఇప్పుడు మా మధ్య నీవు ఉన్నావని, నువ్వు సంచరిస్తున్నావని మేము నమ్ముతున్నాము. అదే ఎందు నిమిత్తం మేము ఇక్కడ కూడి ఉన్నామని తెలిసిన దేవుడు గొప్ప తండ్రి, స్తోత్రం చెల్లిస్తున్నాం నాయన. అవును నాయన, ఈ యొక్క బైబిల్ స్టడీ జరుగుతుండగా నాయన, నీ యొక్క సేవకులను మరి నాయన దూర ప్రాంతం నుండి ఇక్కడికి రప్పించినటువంటి మరి నాయన అందరికీ మరి నాయన ఇక క్షేమకరంగా ఇక్కడికి చేర్చినందుకు స్తోత్రం చెల్లిస్తున్నాము. అవును నాయన, నీ యొక్క పరిశుద్ధ గ్రంథంలోని నీ యొక్క సేవకులు నీ యొక్క మాటలు, నీ యొక్క వాక్యాన్ని బోధిస్తుండగా నాయన, మా యొక్క హృదయాలను నాయన వాక్యం